Hi, hello, how are you? ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరు కూడా చాలా బాగున్నారని అనుకుంటున్నాను. ఈరోజు నేను ఒక కొత్త మంచి రెసిపీతో మీ ముందుకు వచ్చాను. అది ఏమిటో తెలుసా? Mango frooti. బయట మనం mango frooti తాగితే ఎంత టేస్ట్ అనేది ఉంటుందో అదే విధమైన టేస్ట్తో మనం మన ఇంటిలో మ్యాంగో ఫ్రూటీని చేసుకుందాము. స్లైస్, mango frooti ఇటువంటి మనం బయట కొనుక్కుంటూ ఉంటాం కదా, అదే విధమైన టేస్ట్తో మనం మన ఇంటిలో తయారు చేసుకుంటే ఆ మజానే వేరుగా ఉంటుంది కదా. ఇక్కడ నేను mango frooti కోసము ఒక మూడు మామిడి పండ్లను తీసుకున్నానండి. ఈ మూడు మామిడి పండ్లను శుభ్రంగా మనం కడిగేసుకుని దాని మీద మనం తొక్క అనేది తీసేసుకోవాలి. తొక్క తీసుకుని వీటిని మనం చిన్న చిన్న ముక్కలుగా, లేకపోతే పెద్దగానైనా మనం ముక్కలను కట్ చేసి పక్కన పెట్టుకోవాలి. తరువాత ఒక రా మ్యాంగో అంటే మామిడి కాయను కూడా మనం తీసుకోవాలండి. అప్పుడే మనకి mango frooti టేస్ట్ అనేది వస్తుంది. ఇక్కడ నేను ఒక మామిడికాయను తీసుకున్నానండి. ఈ మామిడికాయ మాత్రం పుల్లగా ఉండాలండి. ఇప్పుడు ఈ మామిడికాయను కూడా శుభ్రంగా కడిగేసి నేను దాని మీద ఉన్న తొక్కని అంతటిని తీసేసి చిన్న చిన్న ముక్కలుగా దీన్ని కూడా నేను కట్ చేసుకుంటున్నాను. అంటే మనం తీసుకున్న రేషియో త్రీ is to వన్గా ఉండాలండి. మూడు మామిడి పళ్ళు అయితే ఒకటి మామిడికాయ అనేది ఉండాలి. మామిడికాయ వేస్తేనే మనకు మనకు మంచి టేస్ట్ అనేది వస్తుంది. ఇక్కడ కొలతలతో నేను చూపిస్తున్నానండి. ఒక కుక్కరు తీసుకొని దానిలో మూడు మామిడి పండ్ల ముక్కలను వేసుకోవాలి. అంటే త్రీ కప్ త్రీ కప్స్ నేను మామిడి పండు ముక్కలను వేస్తున్నాను. ఒక కప్పు మామిడికాయ ముక్కలను వేస్తున్నాను. వీటిని మనం కుక్కర్లో వేసుకోవాలి. తరువాత పంచదార తీసుకోవాలి కదండి. పంచదార అనేది నేను ఒక కప్పు తీసుకుంటున్నానండి. అంటే పూర్తిగా మనకి ఎన్ని ముక్కలు అయ్యాయండి? ఫోర్ కప్స్ అయ్యాయి కదా. ఫోర్ కప్స్కి ఒక కప్ అనేది మనం షుగర్ అనేది తీసుకోవాలి. ఒకవేళ మీకు మామిడి పళ్ళు అనేవి చాలా తీయగా ఉంటే కొంచెం షుగరు తక్కువ చేసుకోవచ్చు. కానీ మనము ఒక కప్పు షుగరు తర్వాత ఒక కప్పు వాటర్ అనేది పోసుకోవాలండి. ఇప్పుడు మనం కుక్కర్ మీద లిడ్ పెట్టుకుని కుక్కర్ని ఒక టూ విజిల్స్ వస్తే సరిపోతుందండి. ఎక్కువ విజిల్స్ అవసరం లేదు. ఒక రెండు విజిల్స్ వచ్చిన తర్వాత గ్యాస్ స్టవ్ ఆఫ్ చేసి కుక్కర్ కొంచెం చల్లారిన తర్వాత నేను ఇక్కడ తీసి చూపిస్తున్నానండి. ఈ విధంగా మనకి మామిడి పళ్ళు మామిడికాయ రెండు చక్కగా ఉడికిపోయాయి. కొంచెం చల్లారిన తర్వాత మనం ఏమి చేయాలంటే ఒక మిక్సీ జారుని మనం తీసుకోవాలి. ఆ మిక్సీ జారులో మనము కుక్ చేసి పెట్టుకున్న ఈ మామిడి పండ్ల ముక్కలను వేసుకోవాలి.
వేసుకొని దీనిని మనం చక్కగా గ్రైండ్ చేసుకోవాలండి. గ్రైండ్ చేసుకునే ముందు వెనీలా ఎసెన్స్ ఉంటుంది కదా, దానిని మనం హాఫ్ స్పూన్ అనేది వేసుకోవాలి. ఈ వెనీలా ఎసెన్స్ వేసుకోవటం వలన మంచి ఫ్లేవర్ అనేది యాడ్ అయ్యి బయట మనం కొనుక్కుంటే ఎటువంటి టేస్ట్ వస్తుందో అదే టేస్ట్ వస్తుంది. ఇప్పుడు గ్రైండ్ చేసిన దానిని నేను చూపిస్తున్నానండి. చూడండి, ఈ విధంగా పేస్ట్ కింద మనం తయారు చేసుకున్నామన్నమాట. ఇదేనండి మనకు కావలసిన బేసిక్ ఇంగ్రీడియంట్. ఈ విధంగా మనం పేస్ట్ చేసుకుని మనము ఒక బాటిల్లోని పెట్టుకుంటే వారం రోజుల పాటు అస్సలు పాడవదు. ఇక్కడ నేను రెండు గ్లాసులు తీసుకుని ఒక్కొక్క గ్లాసులో ఒక్కొక్క స్పూన్ అనేది ఈ మ్యాంగో పల్పుని వేసాను. తరువాత అంతా వాటర్తో మనం నింపేసేయాలి. అంతేనండి, ఒక స్పూను పల్పుతో మనం పూర్తిగా ఒక గ్లాస్ mango frooti చేసుకోవచ్చు. దీనిని ఒకసారి చెంచాతో బాగా కలిపేసేయాలి. కలిపేసిన తర్వాత దీని యొక్క కన్సిస్టెన్సీ నేను చూపిస్తాను చూడండి. సేమ్ mango frooti మనం బయట తాగితే ఏ విధంగా ఉంటుందో అదే విధంగా ఉంది చూడండి. చిక్కగా ఉంది. మనం వేసింది ఒక్క స్పూనే, కానీ పూర్తిగా గ్లాస్ అంతా వాటర్తో నింపినా సరే మనకు చూడండి కన్సిస్టెన్సీ ఎంత బాగుందో కదా. బయట మనం కొనుక్కుంటే ఎటువంటి టేస్ట్ వస్తుందో అదే విధమైన టేస్ట్తో మనం మన ఇంటిలో మ్యాంగో ఫ్రూటీని చేసుకోవచ్చు. చూపిస్తున్నాను చూడండి, బయట మనం తాగితే ఎటువంటి టేస్ట్ అనేది వస్తుందో అదే విధమైన టేస్ట్తో మనం మన ఇంటిలో mango frooti చేసుకోవచ్చు. చాలా టేస్టీ యమ్మీగా ఉంటుందండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేస్తారు కదా, ట్రై చేసి ఎలా వచ్చింది అనేది నాకు కామెంట్ రూపంలో తెలియచేయండి. మరి నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. చాలా మంచి రెసిపీ, తప్పకుండా ట్రై చేయండి. Okay, bye bye.